మనం ఈ రోజు జుట్టుకు సంబంధించి జుట్టు ఊడిపోవటానికి కారణాలు, వాటికి నివారణ చర్యలు, అసలు ఎందుకు జుట్టు ఊడిపోతుంది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనకి ప్రస్తుత కాలంలో అయితే మనకి జుట్టు అనేది చాలా చిన్న వయసులోనే ఊడిపోతూ ఉంటుంది. అసలు ఆ ఊడిపోవటానికి కారణాలు ఏమై ఉంటాయి?
ఈ కాలంలో స్పెషల్గా చెప్పాలంటే అమ్మా, చాలా మందికి జుట్టు ఊడిపోతుంది. దానికి కారణము ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ న్యూట్రిషన్, అంటే మనం తినే ఆహారం ఎలా ఉంటుంది అనేది. తర్వాత రెండోది మనకు ఒక డిసిప్లిన్ ఉండాలి, నిద్రపోవటంలో కానీ, లేవటంలో కానీ, తినే టైమింగ్స్లో కానీ, తీసుకునే మంచినీళ్ళు కానీ, వీటన్నీ కూడా ఒక డిసిప్లిన్గా ఉండాల్సిన అవసరం చాలా ఉంటుంది. కాకపోతే ఈ మధ్య మనం తినే ఆహారంలో ఏమైపోతుంది, చాలా వరకు న్యూట్రిషన్ అనేది ఉండట్లా. అదొకటి ఆహారంగా ఉండిపోతుంది కానీ దానిలో న్యూట్రిషన్ ఉండట్లా.
అవును అవును.
సో అందుకనేసి మనం ఏం తిన్నా కూడా మనకు కావాల్సిన మల్టీవైటమిన్స్ కానీ వేరే మినరల్స్ కానీ ఇవి కరెక్ట్గా పట్టట్లేదు. సో అందుకనేసి చాలా వరకు జుట్టు అది ఆ ప్రభావం ఏంటంటే జుట్టు మీద కనిపిస్తూ ఉంటుంది. మన శరీరం హెల్తీగా ఉంటే మన జుట్టు హెల్తీగా ఉంటుంది. అలాగనే డిసిప్లిన్ అనే వరకు ఏంటంటే నిద్రపోవటం, త్వరగా నిద్రపోవాలా. బై 10 o'clock అట్లా నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ 6. ఎంతమంది 10 కల్లా నిద్రపోతున్నారు, ఎంతమంది అలానే మరి యూట్యూబ్స్ పట్టుకొని చూస్తూనే లేకపోతే ఇంకోటి చూస్తూనే ఏదో రకంగా టైంపాస్ అయిపోతుంది. మిడ్ నైట్ బిర్యానీలు వచ్చేసాయి. సో నిద్ర అనేది చాలా తక్కువ అయిపోయింది. నిద్రపోతే కానీ మన బాడీ రిపేర్ కాదు, నిద్రపోతే కానీ మన బాడీ హెల్తీగా ఉండదు. సో ఆ హెల్త్ అనేది మళ్ళీ జుట్టులోనే కనిపిస్తూ ఉంటుంది. సో తినే ఆహారం కూడా జంక్ డైట్ అనేది ఎక్కువ అయిపోతుంది, కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి, ఆరోగ్యానికి మంచిది కాదు. సో మంచి హెల్తీ డైట్, మంచి ప్రోటీన్ డైట్ ఇలాంటివి తీసుకుని జాగ్రత్తగా ఉంటే చాలా బెటర్గా ఉంటారు. అన్నిటికంటే చాలా ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడున్న వాతావరణం కూడా బాగోలేదు, పొల్యూషన్ చాలా ఎక్కువ మనకి.
అవును సార్.
రోడ్డు మీదకి వెళ్ళి ఉంటే అంత పొల్యూషనే. ఒకటి వెహిక్యులర్ పొల్యూషన్, రెండోది అక్కడ ఉన్న డస్ట్, అదంతా కూడా మనకు వస్తూ ఉంటుంది.
అవును.
ఈ పొల్యూషన్లో కూడా మనకి తేడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం క్రమంగా కొన్ని బాధ్యతలు తీసుకొని చేసుకోగలిగితే మన బాడీని మనం కరెక్ట్గా చూసుకుంటే అది జుట్టు రూపంగా మనకి రిఫ్లెక్ట్ అయ్యి మంచి జుట్టు అనేది వస్తుంది.
కొంతమంది ఏంటంటే సార్, షాంపూస్ కానీ ఏదన్నా మనకి యాడ్లో చూపించినవి తీసుకొచ్చి దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా నేను కొన్ని వీడియోస్ లో చూపిస్తున్నారు, అల్లం యూజ్ చేసి మన జుట్టుని మనం గ్రోత్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అసలు అల్లం అనేది మనం డైరెక్ట్ గా జుట్టు పెట్టొచ్చు అంటారు?
అంటే ఇవన్నీ కూడా చాలా వీడియోలు చాలా రకాలుగా చాలా మంది మాట్లాడేస్తుంటారు, కొన్ని వైరల్ చేసేసుకుంటూ ఉంటారు. దానికి వాళ్ళ పర్సనల్ రీజన్స్ ఉంటాయి. సో ఏమన్నా పెట్టుకోవచ్చు కానీ అందరికి పడతాయి అనేది లేదు కదా.
అవును సార్.
అందుకని సైంటిఫిక్లీ ప్రూవెన్ థింగ్సే మనం వాడాలి. ఒకవేళ అల్లము లేకపోతే ఇంకోటో ఇంకోటో అంటే ఒకవేళ ఆయుర్వేదం వైపు వెళ్తే ఆయుర్వేదిక్లో కూడా కొన్ని షాంపూస్ ఆల్రెడీ తయారు చేసినవి సైంటిఫిక్లీ ప్రూవెన్ ఉంటాయి, అలాంటివి వాడుకోవచ్చు. లేదంటే ఇటు మన అలోపతి వైపు చూసినా కూడా సైంటిఫిక్లీ ప్రూవెన్ షాంపూస్ ఉంటాయి, అలాంటివి వాడుకోవాలి. అంతేకాని ఎవరో ఏదో చెప్పేస్తారు కదా అని చెప్పి మనం వెళ్ళి పెట్టుకోవటం, తెల్లంట్రుకలు నల్లగా అయిపోతాయి అని చెప్పేసి మిరియాలు ఏదో నూరేసుకుని తల మీద పెట్టుకోవటం, ఇవన్నీ చేస్తే ఏం జరగవు. కానీ వీడియోస్ మాత్రం వైరల్ అయిపోతూ ఉంటాయి.
అవును సార్.
అది జరిగేది.
సార్, మరి ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితో యూజ్ చేసి మనం తల ఎంటికలు పెంచుకోవడానికి ఏమైనా టిప్స్ అనేవి ఉన్నాయా సార్?
అంటే ఇంట్లో ఉన్న వాటికి యూజ్ చేయటం అంటే బేసిక్ ఏంటంటే అమ్మా, మనకి ఎంట్రుకలు ఎప్పుడు బాగా పెరుగుతాయి అంటే కొద్దిగా బ్లడ్ సప్లై ఎక్కువైనప్పుడు పెరుగుతాయి. సో ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా ఆయిల్ తీసుకుని మసాజ్ లాగా, అంటే మరీ గట్టిగా కాకపోయినా నిదానంగా కొద్దిగా మసాజ్ చేస్తే అక్కడ కొద్దిగా లోకల్ బ్లడ్ సప్లై కొద్దిగా పెరిగి ఆ మూమెంట్కి కొద్దిగా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. ఏ ఆయిల్ అనేది పర్వాలా, ఏ ఆయిల్ అయినా పర్వాలా. సో then oil పెడితే ఆ డ్రైనెస్ కూడా తగ్గుతుంది రెగ్యులర్గా. సో వారానికి ఒకసారన్నా మినిమం ఆయిల్ పెట్టుకుని నీట్గా మసాజ్ చేయటం, లేదా 2 టైమ్స్ అయినా పెట్టుకుని మసాజ్ చేసుకోవటము, తల మీద ఆయిల్ ఉండటం అనేది చాలా మంచిది. ఇంట్లో ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఆలివ్ ఆయిల్ పెట్టుకోవచ్చు, కొబ్బరి నూనె పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు.
సార్, ఇందాక మనం చెప్పే న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటే మనకి హెయిర్ అనేది మంచిగా ఉంటుందని, అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు అంటారు? ఇప్పుడు అందరు జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా.
అంటే బ్యాలెన్స్ డైట్. హెయిర్ నేను ఇందాక స్టార్టింగ్లో చెప్పేది ఒకటి ఏంటంటే hair is a reflection of our health. మనం ఎలా ఉన్నాము అనేది హెయిర్లో తెలుస్తుంటుంది, గోర్లో తెలుస్తూ ఉంటుంది. ఇదివరకు ఎలాగనే డాక్టర్లు గోర్లు కూడా చూసేవాళ్ళు, కళ్ళు చూసేవాళ్ళు.
అవును సార్. అవును
ఒక కాలంలో కళ్ళు దగ్గర నుంచి కళ్ళల్లో రక్తం ఉందా లేదా, గోర్లు ఎలాగున్నాయి, జుట్టు పెరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా చూసేవాళ్ళు. ఎందుకంటే మన హెల్త్ అనేది అక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. సో మనం హెల్తీగా ఉండాలంటే ఏంటంటే మనం బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. అంటే ఖచ్చితంగా మన డైట్లో ఫైబర్ ఉండాలా, ప్రోటీన్ ఉండాలా, కార్బోహైడ్రేట్ ఉండాలా, ఇవన్నీ కూడా మనం సమఫలంగా జాగ్రత్తగా బ్యాలెన్స్ డైట్ అనేది తీసుకోవాలా. ఒక పద్ధతిలో ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తుండాలి. ఒకరోజు 1 o'clock lunch చేస్తారు, ఒకరోజు 5 o'clock lunch చేస్తుంటారు. డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ అవుతూ ఉంటాయి. బాడీ కరెక్ట్గా సెట్ కాదు. ఒక పద్ధతిలో మనం తిని మంచి బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే ఆ బ్యాలెన్స్ డైట్ మనకి రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ నిజంగా చెప్పాలంటే నేను ఈ మధ్య నా పేషెంట్స్కి ఇయర్లీ వన్స్ ఒకసారి మాస్టర్ చెకప్ చేసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఎంత తిన్నా కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని న్యూట్రిషన్స్ తక్కువ ఉంటున్నాయి బ్లడ్లో. మొన్న ఒక పేషెంట్కి కరెక్ట్గా అన్ని పద్ధతుల్లో తిన్నా కూడా బి కాంప్లెక్స్ తక్కువ ఉంది, B12 అనేది తక్కువ ఉంది. సో అది మనం గమనించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి కొద్దిగా రెగ్యులర్ చెకప్స్ అనేవి ఉండి ఆ రకంగా న్యూట్రిషన్ కూడా మెయింటైన్ చేయగలిగితే బాగానే ఉంటుంది.
సార్, ఇప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవటం వల్ల కూడా మనకి హెయిర్ లాస్ అవటానికి ఏమైనా ఛాన్సెస్ అనేవి ఉంటాయి?
ఉంటుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్తో కూడా హెయిర్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Hormones, for example male pattern baldness అంటే అబ్బాయిలకు వచ్చేది ఎక్కువ ఆ టెస్టోస్టిరాన్ ఉండటం బట్టి ఆ ఒక్క హార్మోన్ ఎక్కువ యాక్ట్ చేస్తుంది కాబట్టి మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ వస్తుంది. ఫీమేల్లో కూడా అలాగనే హార్మోన్స్లో చిన్న తేడాలు వచ్చినప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని కాకపోతే అందుకని మనం ఒకసారి పేషెంట్ చూడగానే మనం చూసుకోవాలి, ఇది ఎందువలన ఇది వస్తుంది. సో స్టార్టింగ్ ఆఫ్ వాళ్ళ హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫుడ్ దగ్గర నుంచి, then comes hormones. ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. కొంతమందికి జెనెటిక్గా వస్తుంది హెయిర్ లాస్ అనేది, వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తాతగారికి అటు ఇటు ఏ నుంచి జీన్స్ పాస్ అవుతూ ఉంటాయి. సో జెనెటిక్గా కూడా హెయిర్ లాస్ ఉంటుంది. సో ఇప్పుడు జెనెటిక్గా హెయిర్ లాస్ ఉంటే మనం టెంపరీగా వాటిని ఆపగలం, కానీ పర్మనెంట్గా ఆపడం కష్టం.
అవును సార్. అవును సార్. మెయిన్ అయితే మనం తీసుకునే ఫుడ్డే మన హెయిర్.
అట్లా అవునమ్మా, మెయిన్ ఫుడ్, మన డైట్, మన డిసిప్లిన్, మన స్లీప్, ఇవన్నీ కూడా మన హెయిర్ని హెల్ప్ చేస్తాయి.
అదొక
Other than that once in a while మనము వారంలో ఒకసారి ఆయిల్ పెట్టుకోవటం అనేది, హెయిర్ స్ప్లిట్ హెయిర్ ఉండకుండా నీట్గా కట్ చేసుకోవటం అనేది, మనకి పడే షాంపూ సర్టిఫైడ్ మంచి షాంపూ ఏది ఉందో అది వాడతాము, ఇలాంటివి తీసుకోవటము, పొల్యూషన్ నుంచి దూరంగా ఉంటాం, ఇవన్నీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇవన్నీ తీసుకున్న జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంతమంది కొన్ని కొన్నిసార్లు హెయిర్ ఫాల్ ఉంటుంది.
అవును సార్.
అలాంటి వారికి మనము ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ మీ దగ్గర అట్లా ట్రీట్మెంట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
చేస్తుంటాం రెగ్యులర్గానే. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కూడా చేస్తాము. అంటే ఒక టైంలో పిఆర్పి అనేది ఒకటి చాలా కామన్ ఇచ్చేవాళ్ళు. తర్వాత దాన్ని అది పోయి ఇప్పుడు జిఎఫ్సి అనేది వచ్చింది, గ్రోత్ ఫ్యాక్టర్స్. ఇవి బేసికల్గా ఏంటంటే మన బ్లడ్లో నుంచే మనకి ఏదైతే అవసరమో ఎంట్రుకలు పెరగటానికి వాటిని తయారు చేసి ఆ ఎంట్రుకలు పెరగటానికి మనం చిన్న చిన్న ఇంజక్షన్స్తో పెద్ద నొప్పి ఉండదు, సింపుల్గా ఇచ్చేసి ఇస్తే చాలా బాగా పెరుగుతాయి. సో పిఆర్పి కానీ జిఎఫ్సి కానీ, ఇప్పుడు ఇంకా ఫర్దర్ స్టెమ్ సెల్స్ అని, ఎగ్జోజోమ్స్ అని, ఇలాంటి డిఫరెంట్ థింగ్స్ వచ్చేసాయి. సో ఇలాంటివి మనం వాడుకోవచ్చు. అవి కాకుండా యాడెడ్ సప్లిమెంట్స్ అంటాం. సప్లిమెంట్స్ అంటే కొన్ని ట్యాబ్లెట్స్, స్పెసిఫిక్గా హెయిర్ గ్రోత్ కోసం బయోటిన్ ఉంటుంది, బయోటిన్ ట్యాబ్లెట్స్ కానీ మల్టీవైటమిన్స్ కానీ ఇలాంటివి కొన్ని సప్లిమెంట్స్ వాడుకోవచ్చు.
ఇవి మనకి సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటివి ఏమి ఉండవు కదా sir?
ఉండవు, ఇవి మామూలు మల్టీవైటమిన్సే కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. కానీ హెయిర్ గ్రోత్ కోసం మనకి జిఎఫ్సి ఇలాంటివి చేస్తే చాలా బాగా ఉండటం అనేది వస్తుంది, బాగా ఎదుగుతుంది కూడా hair.
Thank you sir.